హోల్డ్ అవుతున్నారు సార్. చూస్తున్నారు సార్. కళ్ళు తెరిచి చూస్తున్నారు, మనుషులు గుర్తుపడుతున్నారు, చేతులు కళ్ళు కదిలిస్తున్నారు. సెల్ఫ్ తీసుకుంటున్నారు సార్, కానీ బీపీ తక్కువ ఉంది కాబట్టి బీపీ నిలదొక్కుకోవడానికి మందులు వాడు హోల్డ్ అవుతున్నారు సార్. చూస్తున్నారు సార్. కళ్ళు తెరిచి చూస్తున్నారు, మనుషులు గుర్తుపడుతున్నారు, చేతులు కళ్ళు కదిలిస్తున్నారు. సెల్ఫ్ తీసుకుంటున్నారు సార్, కానీ బీపీ తక్కువ ఉంది కాబట్టి బీపీ నిలదొక్కుకోవడానికి మందులు వాడు హోల్డ్ అవుతున్నారు సార్. చూస్తున్నారు సార్. కళ్ళు తెరిచి చూస్తున్నారు, మనుషులు గుర్తుపడుతున్నారు, చేతులు కళ్ళు కదిలిస్తున్నారు. సెల్ఫ్ తీసుకుంటున్నారు సార్, కానీ బీపీ తక్కువ ఉంది కాబట్టి బీపీ నిలదొక్కుకోవడానికి మందులు వాడు.
హరిబాబు గారు ఎలా ఉన్నారు? పర్లేదు, ఆయాసం అంత పర్లేదు కదా ఇప్పుడు కొంచెం? ఓకే, సరే సరే. చేయొద్దండి ఒకసారి కొంచెం లైట్గా. Very good very good very good good good.
ఇంకా ఆపు. మానిటర్ కూడా తీసాను.
Haribabu గారు ఎలా ఉన్నారు? పర్లేదు, ఆయాసం అంత పర్లేదు కదా ఇప్పుడు కొంచెం? ఓకే, సరే సరే. చేయొద్దండి ఒకసారి కొంచెం లైట్గా. Very good very good very good good good.
ఇంకా ఆపు. మానిటర్ కూడా తీసాను.
Haribabu గారు ఎలా ఉన్నారు? పర్లేదు, ఆయాసం అంత పర్లేదు కదా ఇప్పుడు కొంచెం? ఓకే, సరే సరే. చేయొద్దండి ఒకసారి కొంచెం లైట్గా. Very good very good very good good good.
ఇంకా ఆపు. మానిటర్ కూడా తీసాను.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.